హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ ఏడుకొండలతో ఈరోజు బాగుండాలని మొక్కున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా పాప ఏందో ఏం చేసింది,
మక్కన్
మక్కానంట, మక్కాన.
ఉడుకు ఉడుకు
చూడండి ఫ్రెండ్స్, మక్కాన నేను చూపించాను కదా వీడియోలో, అది చేసింది.
గరం గరం అనిపించింది.
గరం గరం అంటుంది.
నాకు రెండు మసాలా తమ్ముడు ఉండిపో.
సూపర్ ఐషా, సూపర్గా ఉంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు
అదే ఫ్రెండ్స్, ఈరోజు గురువారం అనమాట. ఈరోజు గురువారం అయితే అన్ని పనులు చక్కగా పూర్తయింది, వంట అయిపోయింది. ఆరాంగా కూర్చొని మేమైతే రాగులన్నీ క్లీన్ చేసుకోవాలని కూర్చున్నాం ఫ్రెండ్స్. మిషన్కి వేసుకురావాలని కూర్చొని అన్ని రాగులన్నీ క్లీన్ చేస్తున్నాము. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు గురువారం వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఏమంటే ఫ్రెండ్స్, గురువారం ఇంకా దీపాలు అయితే దగ్గరకు వస్తుంది. అందువల్ల చేపలు చేసుకుందాం అనేసి చేపలు, పప్పు, అన్నం అన్నీ చేసుకున్నాం అనమాట. ఇంకా దీప దీపావళి అయితే మాకు నోములు ఉన్నాయి, నోములు చేయాలనుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా నీసు ఏమి చేయకూడదు అనేసి నోములు ఉంటాయి కాబట్టి మేము ఈరోజు చేపలు, పప్పు, మళ్ళీ అన్నం అన్నీ చేసుకున్నాం అనమాట. దీపావళికి అయితే చేయకూడదు కదా ఫ్రెండ్స్, అందువల్ల.
లో ఫ్రెండ్స్ రాగులు క్లీన్ చేసుకుంటున్నా. రాగుపిండి వేసేదాన్ని, రాగిపిండి ఆడించుకురావాలి. రాగులు మేము కోలార్ నుంచి వేయించుకొచ్చుకుంటాం ఫ్రెండ్స్. మా ఇంటి ఫ్రెండ్ ఉన్నాడు కోలార్ నుంచి, ఆయనకు కొద్దిగా హెల్త్ బాగాలేదు, లేకపోతే మాకు ఫోన్ చేస్తే చాలు తెచ్చేస్తారు. ఆయన కొద్దిగా హెల్త్ బాగాలేదనేసి మేము గమ్మునున్నాము. అంటే ఇప్పుడు దాకా వచ్చింది, మా ఇంట్లో నేర్చుకొచ్చిన మూట్లో ఉంది రాగులంతా ఇయర్ దాకా వచ్చింది.
Five hundred kgs, five hundred kgs, five quintal.
Thousand kgs five hundred కాదు వేయించుకోండి.
అదే క్వింటల్ ఏమో
ఉంటే పురుగులు పడిపోతుంది, అట్లా పడిపోతుంది అంటారు. రాగులు ఉంటే అసలు ఇంట్లో పురుగులు అనేది పడదు, రాగులు పడదు ఫ్రెండ్స్ పురుగులు. మనం మధ్య తింటాను కదా రాకుంటే సంగతి ఎనర్జీ అనేది ఉండదు. అందుకే దానికి కొద్దిగా గోధుమలు.
గోధుమలే కదా, గోధుమ పిండి చేసేది.
అవును
బయట ఆశీర్వాద్ ఎట్లా చేస్తారేమో.
చూడు అయితే ఏమన్నా చూడు, పశుపతి నంబర్ వన్.
అదే బయట ఆశీర్వాద్ ఎట్లా చేస్తారేమో.
అదే మేము వేసుకు ఈసారి ఆశీర్వాద్ మొన్న తెచ్చేసిన ఫ్రెండ్స్ శుభ అదే పశుపతిలో. అది అయిపోతేనే గోధుమ తెచ్చి ఒక పది కేజీలు ఆడిపించుకొస్తా, బాగుంటుంది గోధుమలు ఆడించుకుంటే. చూసా ఇంకా ఏమైనా ఉందేమో ఒకసారి, ఏమైనా ఉంటే చూసి తీసుకో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పశుపతిలో అయితే.
అట్లే వేసేయచ్చు, అట్లే వేసేయచ్చు, ఏరే పనిలే.
చూసేంత లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంటున్నాను అసలు. చూసుకొని ఏదైనా కూరకి ఏమి ఉలులో తెచ్చినాం అనుకోండి, ఉలులు కూడా అట్లా ఏరుకుండానే వేసేయచ్చు, అంత నీట్నెస్గా ఉంటుంది, అంత క్లీనింగ్ అంత బాగుంటుంది అన్నమాట.
మిషన్ ఉంటుందా వద్దా?
మిషన్ సాయంకాలం ఉంటుంది. రెండు కేజీలు.
ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు రాగులు వేసిన, గోధుమలు వేసిన, ఇప్పుడు నెక్స్ట్ సద్దులు వేస్తున్నా.
మెంతులు వదిలేసు. ఎంత చేస్తా ఉన్నా?
మెంతులు ఎత్తురా ఐశ్వర్య, మెంతులు అంతానే ఉండేది. ఒక డబ్బా ఉన్నాయా?
లేదు.
నేను డబ్బాలు పోసి పెట్టినట్టు నేను.
కానీ అంత వేసేయి.
సో ఫ్రెండ్స్ సద్దులు సద్దులు కూడా వేస్తున్నా. వేసేసాడా ఇదా ఏమంటారు దీన్ని?
అంత వేసి జొన్నలు.
జొన్నలు ఒకే పెట్టి తెచ్చిన జొన్న నేను. సరే నేను ఇది అయిపోతే తెచ్చుకోండి.
మా థర్టీ రూపీస్ ఉంటే మా ఇస్తాను.
పర్సు వద్దు,
యా,
రెండు మీదే.
నీకేమైనా కావాలా?
ఆహా నాకేం వద్దు. ఆడ ఇంకోటి ఉన్నాయా? ఒక ట్యూషన్ దగ్గర పర్సు లేదా? ఆడ ఓపెన్ చేయడం బాగా ఓపెన్ చేయి.
ఇదా?
దో ఫ్రెండ్స్ ఇది సద్దులు, సద్దులు ఏమంటారు దీన్ని?
కాదమ్మా,
జొన్నులు. వైట్ పర్స్ ఒకటి లోపల పర్సు
లోపలికా
పర్సు ఉందా? వైట్ కలర్ ఒకటి పెట్టుకునేది హ్యాండ్ పర్స్ లాగా,
లేదే.
చిన్నది హ్యాండ్ పర్స్. అది ఓపెన్ చేయి ఐశ్వర్య. ఏం పర్సు ఉంది ఆడ?
పర్సా? పర్సు లేదు.
హ్యాండ్ పర్స్ చిన్నది,
చిన్నదంటే ఎంతమా?
హ్యాండ్ పర్స్ తెలీదా? చిన్నవి నేను పెట్టుకుంటాను, నేను తింటా
ఇదే
అట్లాంటిది చిన్నది.
లేదు.
ఓ లేదైతే చిల్లర కుక్కులుకా బిస్కెట్కా? ఇది ఓపెన్ చేయదు. దీని కవర్లో ట్వంటీ రూపీస్ పెట్టుకో.
దీంట్లో పెట్టి పర్సు నువ్వు
ఏంది మైండ్
నీకేమైనా కావాలా?
ఏం వద్దు నాకు.
పాలు వద్దా?
పాలు ఉందమ్మా తల్లి. బాగా రెండు వేస్తా సంగీత. మా పిల్ల డాక్టర్ ఫ్రెండ్స్, మా సంగీత పాప ఎనర్జీది చెప్తుంది, ఇలా చేసుకున్నాము అలా చేసుకున్నాము అనేసి. అందువల్ల అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఎనర్జీ పిల్లలు ఆలోచిస్తారనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది వేసుకో, ఫుల్ నిండిపోయింది. ఇంకా ఇది ఆడించుకొని వచ్చేసి సంఖ్యలు కొనేసి ఓ అంతలా తిందాం, సరేనా ఫ్రెండ్స్? మా బాబు ఆడించుకొస్తాడు. ఈ రాగి పిండికి ప్లేస్ లేదు. సరే ఫ్రెండ్స్, ఇదంతా వేసాను చూసారా, ఇదన్నీ నిండా వేసాను, నిండిపోయింది చూడండి, ఫుల్ నిండిపోయింది అనమాట. అన్ని ఐటమ్స్ దీంట్లో వేసిన. ఇంకా మా పాప ఆడించుకొచ్చేస్తాను అనమాట. ఆడించుకొచ్చినాక కొద్దిగా అంతలా సంగటి చేసుకొని పచ్చి పులుసు పచ్చి పులుసు చేసుకొని తిందాము అనుకున్న ఫ్రెండ్స్. సంగటికి చాలా బాగుంటుంది అనమాట. అందువల్ల ఏం చేస్తున్నావు?
జొన్నలు పాప్కార్న్.
జొన్నల పాప్కానా వచ్చిందా? The friends మా పాప జొన్నల పాప్కానా ఇదే దీంతో వచ్చింది ఏదో
ఎత్తుకొని తిను.
అవునే,
చెప్పిండ్లే, నెయ్యి వేసిన.
బాగుంది, బాగొచ్చింది.
సూపర్ తిన్నా, నెయ్యి వేసిన. ఎట్లుంది? జొన్న నీకు ప్యాకెట్ తెచ్చింటే బాగుండు.
ఎత్తుకొచ్చింది చేసా వద్దులేమన్నా మాకు తెచ్చుకోదాం ఫస్ట్ ఒకటి.
సరే, ఎట్లుంది మమ్మీ?
ఇది వేపించుకొచ్చినాక చూపిస్తా ఫ్రెండ్స్. మెంతులు కొద్దిగా వేసుకోండి, చూడు చెప్పేది మర్చిపోయినా ఫ్రెండ్స్. దీంట్లో మెంతులు కొద్ది మెంతులు కాదు మెంతులు
మమ్మీ
అంతే చేస్తా సరిపోదు, చేదు వస్తుంది పిండి, మళ్ళీ అయితే తిందు.
అంతే వేసేయి చాలు.
ఎందుకంటే గంజి చేసుకుంటాము, తాగలేము ఇంకా.
అవునవును.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ సంగటి పిండి రెడీ అయిపోయింది. మిషన్ నేర్చుకొచ్చేసి మెంతులు కూడా కొద్దిగా వేసుకున్నా, ఎందుకంటే మేము గంజి కూడా చేసుకున్నాం ఫ్రెండ్స్, చేదుగా తాగలేము కదా. నేనైతే తాగేస్తే ఏదైనా ఓకే, పిల్లలు తాగరు, అందువల్ల కొద్దిగా ఒక టీ రెండు టీ స్పూన్లు వేసుకున్నా దా మెంతులు. సరే ఫ్రెండ్స్ వేసుకుంటున్నా. దో ఫ్రెండ్స్ ఇట్లా పోపిస్తున్నా, ఎందుకంటే అది నిండిపోయింది, సరిపోదు.
అదైతే చిన్నది సరిపోలేదు ఫ్రెండ్స్, దీంట్లో బియ్యం పోసి పెట్టేసి అందువల్ల దీంట్లో పోయి వేయించుకొచ్చేస్తే మళ్ళీ మళ్ళీ అది ఎత్తిపోతే మళ్ళీ ఇంకొక బోకి ఎత్తుకోవాలి ఎందుకు. అదే లలిత బ్రాండ్ బియ్యంది ట్వంటీ ఫైవ్ కేజీస్ది కవర్ ఉంది, దాంట్లో అయితే వేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్ రాండి వేయించుకొద్దాం. రండి ఫ్రెండ్స్ వేయించుకొద్దాం. చూడండి మా పొట్టి, మా పొట్టిది ఏమి బిస్కెట్ ఇలా అక్క, ఐషు అక్క, మా ఐషు ఫ్రెండ్ ఫ్రెండ్స్ అది పొట్టిది. ఒరేయ్ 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 నా కొడుకు కొవ్వు నా కొడుకు నీకు. మా ఐషు ఫ్రెండ్. ఆ పిల్ల కింద దిగిందంటే చాలు ఓ అమ్మ దాని చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. దో ఫ్రెండ్స్ బండ్లో పెట్టుకునేసిన వేయించుకొచ్చేద్దాం. గోవిందా. ఇంకా అర్ధగంట పడుతుందంట, ఎందుకంటే జొన్నులు గోధుమలు సద్దులు అన్నీ వేస్తాం కదా, కొద్దిగా లేట్ అవుతుందంట. అది బరక బరకగా వస్తుంది. రెండోసారి కూడా రెండో ట్రిప్ వేయాలంట, అందువల్ల కూర్చోన్నాం అనమాట రోడ్డు కాడ. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఎదురుగా బ్యూటీ పార్లర్ ఉంది చూడండి, ఎదురుగా బ్యూటీ పార్లర్ ఉంది. ఐబ్రో ఎవరైనా చేయించుకోవాలంటే రాండి ఫ్రెండ్స్, చేయించుకుందరు. నేను సచ్చినా చేయించుకోను, నాకు అలవాటు లేదు ఐబ్రో చేయించుకోను. ఐబ్రో చేయించుకుంటే కొంతమందికి ఏమవుతుందంటే ఇటు కిందికి ఇటు పడిపోతుంది ఇట్లా.
ఐబ్రో ముసలేకుంటా అది అస్సలు ఉండదు, అంత బోడి చేసినట్టుగా ఉంటుంది. నా పెళ్ళిలో ఒక్కసారి చేసుకుని అంతే ఫ్రెండ్స్ ఐబ్రో, అంత మించి నేను చేయించుకోలేదు. ఐబ్రో అంటే ఇష్టమే లేదు నాకు. వాళ్ళ ఇష్టాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఐబ్రోలు ఫేషియల్ అన్నీ చేయించుకుంటారు. మాకేమంటే పసుపు మెయిన్. ఓపెన్ చేసిన తట్ట. సో ఫ్రెండ్స్ ఇప్పుడే అయితే వేయించుకొని వచ్చేసినాం అనమాట. చూడండి వైట్ కలర్. సరే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అంతా తినేసినాము కడుపు నిండా. ఏం చేసేది మళ్ళీ సంగటి చేసుకుంటే అవ్వదు.
అందుకే రేపు చేసుకో.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తా చూడండి. పచ్చి పులుసు సంగటి, మళ్ళా మజ్జిగ మిరకాయి, మళ్ళీ సంగటి బాగుంటుంది.
సాంబార్ సాంబార్.
చేపల పులుసు ఉడుకుతుంది. బా ఎంత బాగుంది అంత టేస్ట్. కొద్దిగా వేసుకొని నోట్లో చూస్తే నేలకి సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. చేపల పులుసు అంటే ఇలా ఉండాలి, చాలా కలబెట్టకూడదు, ఊరికే అట్ట అలా అలా. మా శ్రీవారు పడుకున్నారు, ఆయన లేస్తారు ఇంకా వేడివేడిగా తినేదానికి చేప పులుసు అన్నం. కొద్దిగా గ్యాస్ స్టవ్ తగ్గించేద్దాం. ఇప్పుడు మా పాపకి, బ్రాహ్మిన్స్ పాపకి ఏం చేస్తా చూపిస్తాను రండి. ఏం చేసిన పాప తెచ్చిపెట్టుకునేసింది రూమ్లో. వేడివేడి అన్నం, మళ్ళీ పప్పు రసం, మళ్ళీ ముద్దపప్పు, మళ్ళీ నెయ్యి ముద్దపప్పుకి వేసుకున్నాను. మళ్ళీ తినేదానికి ఏదది సున్నుంట. ఇది ఫ్రెండ్స్ ఇది చేసిన.